నవంబర్ 29వ తేదీ, 2025వ సంవత్సరం, శనివారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. చింతామణి మార్కెట్లో 14 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 250 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 250 రూపాయల నుంచి ప్రారంభమై 300, 350, 400 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 400 నుంచి ప్రారంభమై 420, 440, 460, 480, 500 వరకు అయితే పలికాయి. చింతామణి మార్కెట్లో ఒక ఐటెం మాత్రమే 570 రూపాయలు టాప్ రేటు పడింది. 570 రూపీస్, 570 రూపాయ. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.